ప్రస్తుతం మనం పొదిలి స్టేషన్లో ఉన్నాం. అధికారులు వారి బృందంతో పొదిలి స్టేషన్ను పర్యవేక్షించారు. పొదిలి స్టేషన్కి రైలు వచ్చిందని తెలియగానే సందర్శకులు చూడటానికి పరుగులు తీశారు. సిగ్నలింగ్ సిస్టమ్ గదులు, కంప్యూటర్ ఆపరేటింగ్ గదులు వీటిని అధికారులు పరిశీలించారు. అధికారులు వారి బృందంతో 5 ట్రాలీలలో వచ్చారు. విలేకరులతో మాట్లాడుతూ పై స్థాయి అధికారులకు పొదిలి, కనిగిరి, దర్శి ప్రతిరోజు రైళ్ల రాకపోకల గురించి రిక్వెస్ట్ లెటర్ పెట్టాము. 2 వారాలలో సమాధానం రావచ్చు. అనుకూలంగానే వస్తుందని మేము అనుకుంటున్నాం. పొదిలి స్టేషన్ పనితీరు పట్ల మేం చాలా సంతృప్తికరంగా ఉన్నాం అని తెలియజేశారు. వారిచ్చిన సమాధానం చాలా ఆనందపరిచింది. ఇవే అధికారులు పర్యటించిన ట్రాలీలు. స్టేషన్ సందర్శించిన అధికారులు ట్రాలీలలో కనిగిరి వైపుగా బయలుదేరారు. పొదిలి స్టేషన్ వరకు ఎక్కువ బోగీలతో రావడం జరిగింది. రైలు చాలా వేగంగా కంబాలపాడు, చినారికట్ల, పెదారికట్ల, గౌతువారిపల్లి మీదుగా గార్లపేట స్టేషన్ వరకు వెళ్ళింది. ముందు వైపు 2 ఇంజన్లు, వెనక వైపున 2 ఇంజన్లు కూడా ఉన్నాయి. ఇదే ట్రయల్ రన్ కోసం వచ్చినటువంటి రైలు. పోలవరం వాగు బ్రిడ్జిని దాటి వచ్చాక ఇక్కడ ఒక అండర్ పాస్ని నిర్మించిన విషయం మనకు తెలిసినదే. అయితే ఆ అండర్ పాస్కి పక్కన మెట్లకు రంగులు వేశారు. ఈ కనపడే ఆర్చికి ఈ వైపుగా సిమెంట్ వేశారు. ఇటువైపుగా సిమెంట్ వేయాల్సి ఉంది. ఈ అండర్ పాస్కి రంగులు వేశారు. చాలా కలగా ఉంది. ఈ మెట్లకు మధ్యలో వేసిన కలర్ అంటే నాకు చాలా ఇష్టం. ఇవన్నీ శాశ్వత పట్టాలు. పోలవరం వైపుగా వెళ్తుంది. కలగట్ల వైపు వర్షపు నీరు వెళ్ళటానికి కాలువలు నిర్మించారు. 289వ అండర్ పాస్ ఇది. దూరంగా స్టేషన్ కనిపిస్తుంది. ఈరోజు ట్రయల్ రన్ కాబట్టి జనాలు సందడిగా ఎక్కువగా ఉండవచ్చు. ఒకసారి స్టేషన్ వద్దకు వెళ్దాం పదండి. కనిగిరి కొత్తూరు నుండి కలగట్లకు వెళ్ళేటువంటి అండర్ పాస్ను నిర్మించారు. ఇప్పుడు కలగట్లకు ఈ క్రింది మార్గం గుండా వెళ్ళవచ్చు.
ఈ అండర్ పాస్ నిర్మాణానికి గోడలకు నలుపు రంగు వేయడం జరిగింది. ఈ వచ్చే బైక్ కలగట్ల నుండి వచ్చేటువంటి మార్గం. వచ్చామండి, స్టేషన్కి వచ్చామండి. ఈ దారి కనిగిరి స్టేషన్కి వచ్చే పోయే మార్గాలు. ఇప్పుడు సమయం ఉదయం 11:30 కావస్తోంది. కనిగిరి స్టేషన్ అని 3 భాషల్లో పేరు అద్భుతంగా రాసి ఉన్నారు. స్టేషన్ ఎదురుగా వివిధ రకాలు పూల మొక్కలు చూడవచ్చు. బయట చాలా బైకులున్నాయి. లోపలికి వెళ్దాం. ఇదిగో ఈ మార్గం గుండా వెళదాం. ఈ మార్గానికి అటూ ఇటూ పూల కుండీలు పెట్టారు. అవతల వైపు ఇది మొదట్లో చూసి నిజంగా గడ్డి మొలిచిందా వావ్ అనుకున్నాను. కానీ అది రెడీమేడ్ అచ్చులు అని తెలిసి ఎంత మోసం అనుకున్నాను. కానీ మొత్తానికి చాలా అందంగా ఉంది. స్టేషన్ చూడటానికి సందర్శకులు క్యూ కట్టారు. టికెట్ బుకింగ్ కార్యాలయం అండి ఇది. చాలా వెరైటీగా ఉంది కలర్. స్టేషన్లో గదుల మీద ఆ గది దేనికోసం కేటాయించింది అనేది రాసి ఉంది. 60% పనులతో స్టేషన్ ముస్తాబైపోయింది. స్టేషన్ లోపల అందాలను మనం చూడవచ్చు. ఈ పూల మొక్కలు ఇప్పటికిప్పుడు రెడీమేడ్గా పెట్టారు. ఒకసారి మనం స్టేషన్ అంతా కూడా తిరిగొద్దాం పదండి. 1వ ప్లాట్ఫామ్ నుండి 2, 3 ప్లాట్ఫామ్లకు వెళ్ళేటువంటి బ్రిడ్జి నిర్మాణానికి చక్కగా అటు ఇటుగా రంగులు వేశారు. పైభాగాన టైల్స్ కూడా వేశారు.
ఈ రంగు చాలా బాగుంది. బ్రిడ్జి పైభాగాన టైల్స్ వేశారు. కానీ తూర్పు వైపున మెట్లు దిగేటువంటి కింద వైపు భాగాన టైల్స్ ఇంకా నిర్మాణం జరగలేదు. ఇప్పుడు మనం గార్లపేట స్టేషన్కి ముందున్న అండర్ పాస్ దగ్గర ఉన్నాం. గ్రానైట్స్ మధ్య గుండా రైలు దూసుకుంటూ గార్లపేట స్టేషన్కి వస్తోంది. అప్పుడు సమయం మధ్యాహ్నం 1 గంట కావస్తోంది. ఈ రైల్లో వచ్చిన వారికి మధ్యాహ్నం గార్లపేటలో భోజనం ఏర్పాటు చేశారట. చలో బండి మీద స్టేషన్ వైపుగా రైలును చూడండి. నాకు తెలిసి భోజనం చేసుకుని నిదానంగా 3 గంటల ప్రాంతంలో కనిగిరికి వెళ్తారని నేను అనుకుంటున్నాను. వెనక ట్రాలీలో మేడం గారు అధికారులు రాకుండా రైలు కనిగిరి వెళ్ళి ఏం చేస్తుంది? ఇది గార్లపేట స్టేషన్ దృశ్యాలు. 2 గంటలు కావస్తోంది మధ్యాహ్నం. రైలులో వచ్చిన వారందరూ కూడా గార్లపేటలో ఏర్పాటు చేసిన భోజనాలు చేయడానికి రెడీ అవుతున్నారు.
ఈ కనిపించేది పేరంగూడిపల్లి బ్రిడ్జి. ఈ బ్రిడ్జి చాలా చక్కగా రంగులు వేశారండి. ఈ మెట్ల ద్వారా బ్రిడ్జి పై భాగానికి వెళ్ళాలి. బాబోయ్, ఇదంతా డిజైన్ మలిచిన వారికి కోటి నమస్కారాలండి. ఈ కొనాకు ఎంత సుందరంగా మలిచారు. ఈ కట్ట కొనాకు చిల్లకంపను శుభ్రం చేశారు. ఇప్పుడు కట్ట చక్కగా ఉంది. వర్షపు నీరు, వాగునీరు వెళ్ళటం కోసం ఏర్పాటు చేసిన బ్రిడ్జి ఇది. కాస్త రంగులు వేయడంతో మరింత సుందరంగా మారింది. ఈ బ్రిడ్జి 287వ బ్రిడ్జి. కొంగలు ఎంత అందంగా నీళ్ల మీద వాలుతున్నాయి. బ్రిడ్జి బోర్డు మీద కంచివాగు అని రాసి ఉంది. అన్నీ కొత్త కొత్త పేర్లు వినాల్సి వస్తోంది. దూరంగా రైల్వే కూలీలు లావుపాటి కంకరను ట్రాక్ మధ్యలో వేస్తున్నారు. ఇప్పుడు రైలు ఈ ట్రాక్ మీద గుండా కనిగిరి స్టేషన్కి వెళ్తుంది. ఆ దూరంగా కనిపించే పంట ఆముదాలు. అవతల వైపున వరి, వరి కోతకొచ్చేసింది. ఈ మెట్లన్నీ దిగి కిందికి వెళ్ళాలి. దూరం నుండి నా బైకు ఆడుకునే బొమ్మలాగా కనిపిస్తోంది. ఈరోజు ట్రాక్ ఇన్స్పెక్షన్. మేడం గారు, అధికారులు ట్రాలీలో వస్తారు. ఇంకా వీళ్లతో పనులు చేయిస్తూనే ఉన్నారు. ఇటు పక్కన ఒక అన్న రాళ్లను డిజైన్ చేస్తున్నాడు. దూరంగా కనిపించేది 6 లైన్ల హైవే మార్గం. ప్రస్తుతం గార్లపేట స్టేషన్ వద్ద రైలు ఉంది. ఇప్పుడు టైం 2:45. ఇంకా రైలు రాలేదు. ఆ రైలు వచ్చేలోపు ఈ బ్రిడ్జి పైన పనులు ఆపేసి వెళ్ళిపోవాలి. లేదంటే కాంట్రాక్టర్కి మామూలుగా ఉండదు. ఈ ప్రాంతం చాలా అందంగా ఉంది. ఇప్పుడు టైం 3:05. ఏంటి ఆకలి వేస్తోంది? తెచ్చుకున్న బాక్స్ తిన్నాను కదా, అయినా ఆకలి ఎందుకు వేస్తోంది? నీ ముఖం, బాక్సు బండిలో భద్రంగా ఉంది. అన్నం ఇంకా తినలేదు నువ్వు. పనిలో పడి రైలు వస్తుందనే ఆనందంలో తిన్నట్లుగా భావిస్తున్నావు. టైం 3:30గా వస్తోంది. ఆ దిగ్గో రైలు వస్తోంది, దూసుకుంటూ వస్తోంది. ఏందది? గార్లపేటకి ఎన్ని పెట్టెలు వచ్చాయి? ఇక్కడికి వచ్చేసరికి పెట్టెలు బాగా తగ్గించేశారు. మిగిలిన పెట్టెలు ఏమయ్యాయబ్బా?
కనిగిరి స్టేషన్ వైపుగా రైలు దూసుకుంటూ వెళ్ళిపోతోంది. ఇక్కడున్న పెద్ద ఆయన, మేము రైలు ఎక్కుతామా సార్ అని నన్ను అడిగారు. తప్పకుండా ఎక్కుతారండి అని ఆయనకి చెప్పి కనిగిరి స్టేషన్ వైపుగా వెళ్ళాను. రైలు కనిగిరి స్టేషన్ వైపుగా వెళ్తోంది. ప్రజలు సెల్ ఫోన్లకు పని చెప్పారు. వారి ముఖంలో సంతోషం మామూలుగా లేదండి. ఆ గోల చూడండి. తర్వాత కంటిన్యూ వీడియో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. మీ శర్మ.